Vinayaka Chavithi వచ్చిందంటే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చే పేరు ఖైరతాబాద్ బడా గణేష్. ఎందుకంటే ఒక అడుగు నుంచి మొదలైన ఈ బడా గణేష్ 70 అడుగుల ఎత్తు వరకు వచ్చింది. సో దీనికి ఉన్న ప్రత్యేకత వేరు. రెండు తెలుగు రాష్ట్రాల్లో బడా గణేష్ గురించి తెలియని వారు లేరంటే అతిశయోక్తే కాదు. అయితే ఈ ఏడాది 70 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా 70 అడుగుల మట్టి వినాయకుడిని అయితే ఈసారి ఖైరతాబాద్ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసింది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఆ 70 అడుగుల మట్టి గణపతిని అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. మొత్తం ఈసారి సప్తముఖ శక్తి వినాయకుడిగా ఖైరతాబాద్ మా బడా గణేష్ మనకి దర్శనం ఇవ్వనున్నాడు. అయితే ఈసారి 7 అనే అంకెకి ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. ఎందుకనంటే 70 ఏళ్ళు పూర్తి చేసుకుంది. 7వ తారీఖు నాడు వినాయక చవితి వస్తుంది. 17వ తారీఖు నాడు గణేష్ నిమజ్జనం ఉంటుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని తలకాయల్ని ఇక్కడైతే ఏర్పాటు చేశారు. అటువైపు మూడు, ఒకవైపు అమ్మవార్లు, ఒకవైపు దేవుళ్ళు, మధ్యలో గణేష్ని తలకాయనైతే పెట్టారు. మొత్తం సప్తముఖ శక్తి వినాయకునిగా ఖైరతాబాద్ బడా గణేష్ అయితే మనకి దర్శనం ఇవ్వనున్నాడు. అయితే ఖైరతాబాద్లో తయారు చేసే వినాయకునికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ప్రతి ఏడాది ఏదో ఒక దాంతో, లాస్ట్ టైం మహావిద్యా గణపతిగా అంటే కోవిడ్ సమయంలో చాలామంది పిల్లలు విద్యకు దూరం అయ్యారనే దాంతో విద్యా గణపతిని నిలిపారు. అయితే ఈ ఏడాది సప్తముఖ శక్తి వినాయకునికి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే చాలామంది నేటి తరంలో, నేటి కాలంలో యువత చాలామంది 30 ఏళ్ళు దాటినా పెళ్ళిళ్ళు చేసుకోకపోవడం, లేట్ మ్యారేజెస్, లేకపోతే పెళ్ళిళ్ళు జరగకపోవడం లాంటి సమస్యలు ఎదురవుతున్నాయి. ఇది దీనికోసం ప్రజలకి సకాలంలో పెళ్ళిళ్ళు జరగాలి, వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో ఈసారి శ్రీనివాస కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం విగ్రహాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇది కంప్లీట్గా పర్యావరణహితమైన మట్టితో తయారు చేసిన విగ్రహమే. దేశంలో ఎక్కడ కూడా ఇలా ఇంత పెద్ద మట్టి విగ్రహం అనేది ఉండకపోవచ్చు. అందరికీ సరైన సమయంలో పెళ్లి కావాలనే ఉద్దేశంతో ఇట్లా శ్రీనివాస కళ్యాణం, శివపార్వతుల కళ్యాణాన్ని ఏర్పాటు చేశామని అయితే వారు చెప్తున్నారు. అయితే ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ శివపార్వతి వారి కళ్యాణాన్ని జరుగుతున్నట్టుగా ఇక్కడైతే చేశారు. ఇక్కడ 9 రోజుల పాటు జరిగే ఈ పూజల్లో శివపార్వతులది శ్రీనివాస కళ్యాణం ప్రత్యేకంగా కార్యక్రమాలు నిర్వహిస్తామని అయితే నిర్వాహకులు చెప్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం శ్రీనివాసుడు, పద్మావతి అండ్ బ్రహ్మ ఈ ముగ్గురు విగ్రహాలను అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే చాలామంది అయోధ్య వెళ్ళి బలరాముడిని చూడలేరు కాబట్టి ఇక్కడే ప్రజలకి బలరాముడు దర్శన భాగ్యం కల్పిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో బలరాముడిని ఇక్కడ ఏర్పాటు చేసామని అయోధ్యలో ఎలా ఉందో అలాగే ఇక్కడ బలరాముడిని ఏర్పాటు చేయడం అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. చాలా చక్కగా తీర్చిదిద్దారు. బడా గణేష్కి కుడి ఎడమ వైపులా ఒకవైపు బలరాముడు అయితే మరోవైపు రాహుకేతువులని ఏర్పాటు చేశారు.